చిన్ని వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న చందు వాళ్ళ నాన్నకి సంవత్సరీకం చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చిన్ని వాళ్ళ అత్తయ్య సరళని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చిన్ని అయితే వాళ్ళ అత్తయ్య సరళని అలా చూస్తూ ఉంటుంది. ఇక సరళ అయితే చందు పూజ చేస్తూ ఉంటే తనకి కావలసినవన్నీ కూడా దగ్గరుండి అందిస్తుంది. ఇక చిన్ని మాత్రం అలా సరళని అలా నిలబడి సరళని చూస్తూ ఉండిపోతుంది. అది చూసి సరళ అయితే ఏంటి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి వెంటనే చందుని పిలిచి రే ఈ అమ్మాయి ఎవర్రా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న చందు అయితే ఆ అమ్మాయి మా కాలేజీలో చదువుకుంటుందమ్మా, నాతో ఏదో మాట్లాడాలని ఇక్కడికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చిన్ని అయితే వెంటనే సరళకి రెండు చేతులెత్తి జోడించి నమస్కారం ఆంటీ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సరళ అయితే నమస్కారం అమ్మ అని చెప్పి అంటుంది. ఇక సరళ అలా పూజ వైపు చూస్తూ ఉంటే చిన్ని మాత్రం సరళ వైపు చూస్తూ ఉండిపోతుంది. అది చూసి సరళ అయితే ఏంటమ్మా అలా చూస్తూ ఉన్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సరళ. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే ఏం లేదండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని సరళతో అంటుంది. ఇక చందు అయితే రండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అమ్మాయి పేరు మధు అని వాళ్ళ అమ్మకు పరిచయం చేస్తాడు. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే వాళ్ళ అత్తయ్యను చూసి అప్పట్లో భయపడేది, కానీ ఇప్పుడు వాళ్ళ అత్తయ్యను చూసి చాలా బాధపడుతుంది. మామయ్య లేకపోవడంతో వీళ్ళు ఎలా అయిపోయారో అని చెప్పి వాళ్ళ వాళ్ళ ఇద్దరిని చూసి అక్కడ ఉన్న చిన్ని చాలా బాధపడుతుంది. ఇక మామయ్య ఫోటో చూసి అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సరళ అయితే ఏంటమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు, వెళ్ళి ఆ పూజలో కూర్చో అమ్మా అని చెప్పి సరళ చిన్నితో అంటుంది. ఆ మాట వినగానే చిన్ని అయితే సరే ఆంటీ అని చెప్పి చిన్ని వెళ్ళి ఆ చందు ఎదురుగా కూర్చుంటుంది. ఇక పూజలో కూర్చుంటే వాళ్ళైతే అలా పూజ చేస్తూ ఉంటారు. ఇంతలో అయితే లోహిత అక్కడికి వస్తుంది. ఇక లోహిత రావడం చూసి సరళ అయితే ఏంటే ఎంతసేపు ఏం చేసావు, ఎక్కడికి వెళ్ళావు, పద కార్యక్రమం స్టార్ట్ అయింది అని చెప్పి అక్కడ ఉన్న సరళ లోహితని తీసుకుని వస్తుంది. ఇక లోహితని చూసి చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహి, నువ్వు నన్ను ఎంత మోసం చేశావు, నువ్వే అసలైన లోహిత అని నాకు తెలియదు అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అయితే లోహితని చూసి చాలా కంగారు పడుతుంది. ఇక అదంతా చూసి చందు అయితే మధు గారు కొద్దిసేపు ఉంటే పూజ అయిపోతుంది, అప్పుడు మాట్లాడదామని చెప్పి అంటాడు.